హాయ్ హలో అండి, ఇది వచ్చేసి శంకుపూల మొక్క. దీన్ని అయితే చూడండి ఎంత బాగుందో. దీన్ని వచ్చేసి ఎలా మనం తయారు చేసామో ఈ వీడియోలో మీకు చూపిస్తాను.
ముందుగా మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎంత బాగా పూలు పూసాయో చూడండి. ఈ ఫ్రేమ్ ఎలా తయారు చేసామో అనేది నెక్స్ట్ మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనం ఇంతకుముందు ఎలా తయారు చేసుకున్నామో చూడండి. ఎంత రౌండ్గా ఎంత బాగా పూలు పూసాయో చూడడానికి ఎంత బాగుందో చూడండి, ఎంత డెకరేటివ్గా ఉందో చూడండి. కింద మనం వచ్చేసి టబ్లోనే వేసాము మొక్కనైతే, ఎంత బాగా వచ్చిందో చూడండి. మనము ఈ విధంగా పూలు కరెక్ట్గా ఈ విధంగా రావడానికి మొగ్గలు ఉన్నప్పుడే వాటిని అయితే మనము ఈ విధంగా అంటే తీగల్ని అలా సర్దుబాటు చేసామన్నమాట. అలానే ఒక దారం అయితే తీసుకొని తీగలు పక్కకు పోకుండా అయితే కట్టాము. మీకు ఈ విధంగా ఎట్లా వచ్చిందో మీకు నేను చూపిస్తాను. ముందు ముందు చూడండి ఎంత బాగా వచ్చాయో పూలు, చాలా బాగున్నాయి కదా. ఈ విధంగా మనం ఏ విధంగా తయారు చేసుకోవాలో, ఆ ఫ్రేమ్ ఎట్లా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే మనం చూద్దామండి. దీనికి కావాల్సినవి వచ్చేసి ఏమున్నారంటే, ఒకటి టెంపర్ ఉండే వైర్ అయితే ఒకటి కావాలి. దాని తర్వాత ఒక 10 mm రాడ్ అయితే కావాలి, ఒక కడ్డీ. దాని తర్వాత ఈ రెండు కొనల్ని కలిపేదానికి వచ్చేసి ఒక అంటే సిల్వర్ వైర్ అయితే కావాలి, సచ్చు వైరు. ఈ విధంగా రెండు ఎండ్ వచ్చేసి ఈ విధంగా రౌండ్గా కట్టేసామన్నమాట. నేను ఒక్క చేత్తోనే తీసినా కాబట్టి చూపించలేకపోయాను. ఈ విధంగా మధ్యలో అయితే ఈ విధంగా రాడ్డుని పెట్టేసి వాటిని కూడా మనం గట్టిగా కట్టుకోవాలి కదలకుండా. ఇప్పుడైతే మనం ఈ ఫ్రేమ్ని వచ్చేసి మన టబ్లో వచ్చేసి ఎలా పెట్టాలనో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఆ టబ్లో అయితే కింద భాగం ఉంది కదా, పొడవుగా ఉంది కదా కడ్డీ, ఆ కడ్డీని అయితే మనము కింద వచ్చేసి ఆ రాడుని ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా పెట్టేసిన తర్వాత తీగలు ఉన్నాయి కదా, ఆ తీగల్ని రెండు వైపులా ఈ విధంగా చుట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా చూపిస్తా ఉన్నాం కదా, ఆ విధంగా అయితే మనం చుట్టుకోవాలన్నమాట. రెండు వైపులా చుట్టుకోవాలి, అప్పుడే చెట్టుకు మనకు అంటే చెట్టు బాగా ఏపుగా పెరుగుతుంది. ప్లస్ ఆ ఫ్రేమ్ అమ్మిడితే ఏమైనా అల్లుకుంటూ పోయిందంటే మొగ్గలు వచ్చినప్పుడు ఆ మొగ్గల్ని మనం కొంచెం అడ్జస్ట్ చేసుకున్నామంటే మనకి ఎక్కడ పూలు కావాలనో అక్కడే వస్తాయన్నమాట. అలా కాకుండా ఉన్నారంటే అవి రౌండ్గా ఎక్కడంటే అక్కడ పూలు పూస్తాయి, చూడడానికి అంత బాగుండదు. చూడండి, ఈ విధంగా మనమైతే తీగల్ని ఈ విధంగా మనం చేసాము. చూడండి, ఫైనల్గా అయితే ఈ విధంగా తయారైందనమాట. పక్కన కూడా మొక్కలు ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తూ ఉన్నాను చూడండి. ఈ విధంగా అయితే మనము ఆ ఫ్రేమ్కి చేసాము. ఇప్పుడు మీకు వచ్చేసి ఈ ఫ్రేమ్కి ఈ విధంగా చేసిన తర్వాత 1 మంత్ తర్వాత అయితే ఎలా ఉందో కూడా ఇప్పుడు మీకు నేను చూపిస్తాను చూడండి. చూడండి, 1 మంత్ తర్వాత ఏ విధంగా వచ్చాయో పూలు అయితే చాలా బాగా కాసాయి. వాటిని ఆ తీగలు పెరిగేటప్పుడు మనం వచ్చేసి ఒక దారం అయితే తీసుకొని ఆ విధంగా అయితే మనం కట్టుకోవాలి. ఇప్పుడు నేను వచ్చేసి ఈ శంకు పూలతో అయితే టీ తయారు చేస్తున్నాను.
టీని.
ఏ విధంగా తయారు చేసుకోవాలా, దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటి కూడా మీకు ఇప్పుడు నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. పూలు చూడండి, అసలు కోయడానికి ఇష్టం లేదు, కానీ టీ అయితే మనం ప్రిపేర్ చేసే దానికోసము ఈ విధంగా అయితే కట్ చేస్తూ ఉన్నాను పూలని. ఈ విధంగా అయితే మనము పూలు అయితే తీసుకున్నాం చూడండి. కింద భాగంలో కూడా పూలు పూసాయంటే మనం ఆ విధంగా మొగ్గలు ఉన్నప్పుడే ఆ తీగ ఎక్కడికి రావాలనో అక్కడ పెట్టేసి మనం ఒక దారం కట్టేసామంటే అదే విధంగా రౌండ్గా వస్తాయి చూడండి. మొత్తానికైతే ఇన్ని పూలు పూసాయి మనకి చిన్న చెట్టుకే. ఇప్పుడైతే మనం టీ ప్రిపేర్ చేసుకోవడానికి ఈ విధంగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టేసి మనకు ఎంత టీ అయితే కావాలనో అంత వాటర్ అయితే పోసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వాటర్ పోసిన తర్వాత శంకుపూలను అయితే మరిగేటప్పుడు వేయాలి. ఈ విధంగా అయితే వేయాలన్నమాట. మీరు చూడొచ్చు, ఈ విధంగా వేసుకోవాలి. ఈ టీ వల్ల బెనిఫిట్స్ ఏమిరా అంటే దీంట్లో టెర్నాడిన్ అనే కెమికల్ ఉంటుందండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి బాడీలో. మీరైతే చూడొచ్చు. ఈ విధంగా మరిగేటప్పుడు ఇలాగనే మనం ఒక స్పూను గరిటెతో ఏదన్నా తిప్పామంటే ఆ పూలల్లో ఉండేటివన్నీ ఆ కెమికల్స్ అంటే మనకు మినరల్స్, విటమిన్స్ ఏమన్నా దాంట్లో ఉండేటివి దీంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. వాటర్లోకి బాయిల్ అయ్యేటప్పుడు ఎప్పుడైతే మనము ఆ పూల కలర్ మారిపోయి ఆ కలర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది, పూలు వచ్చేసి వైట్గా వస్తాయి అన్నమాట. అప్పుడైతే మనం వీటిని తీసేయాలి. ఇప్పుడు తీసేసి దీన్ని అయితే మనం ఒక కప్పులోకి అయితే పోసుకుందాము. చూడొచ్చు మీరు, ఈ విధంగా వచ్చాయి కలరు. వీటిని అయితే నేను ఒక కప్పులోకి అయితే పోస్తున్నాను. ప్లస్ ఈ వాటర్లోకి ఒక హాఫ్ దబ్బ వచ్చేసి నిమ్మకాయనైతే నేను పిండబోతున్నాను. ఇప్పుడు చూడండి, ఒక హాఫ్ దబ్బ అయితే నిమ్మకాయ పిండుతూ ఉన్నాము. ఈ నిమ్మకాయ పిండిన తర్వాత లెమన్ అయితే ఆ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఒక స్పూన్తో మనం అట్లా కలిపామంటే కలర్ అయితే మారిపోతుంది చూడండి. చూడండి, ఆ కలర్ వచ్చేసి మారిపోయింది. ఇప్పుడు దీనికి వచ్చేసి మనము ఒక స్పూను, ఒక హాఫ్ టీ స్పూను అంటే మన ఇష్టం, మనం ఎంత కావాలనుకుంటే అంత తేనెనైతే యాడ్ చేస్తున్నాను. దీంట్లో వచ్చేసి టెర్నాడిన్ అనే కెమికల్ ఉంటుంది. ఇది మెదడుకి చాలా మంచి చేస్తుంది అనమాట టెర్నాడిన్ అనే కెమికల్. సో ఈ విధంగా మనమైతే తేనెను కలుపుకొని ఇంకా డైరెక్ట్గా అయితే తాగేయచ్చు అనమాట. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే వచ్చింది. దాన్ని అయితే మనం తాగామంటే టేస్ట్ కూడా అంటే ఏదో కషాయం లాగా ఉండదు, చాలా బాగుంటుంది. మీరైతే తాగారంటే దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ హెల్త్ బెనిఫిట్స్ గురించి ఒక వీడియో అయితే చేసాము, అది కనుక మీరు చూసారంటే మీకు డీటెయిల్గా తెలుస్తుంది. మీరు ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.